Hey guys, welcome to my YouTube family. నా జుట్టు ఇంత షైనీగా, హెల్తీగా, బౌన్సీగా ఉండటానికి నేను తాగే ఒక డ్రింక్, డైలీ తీసుకునే డ్రింక్ ఇది మీతో కూడా షేర్ చేస్తానండి. ఇది తీసుకోవటం వల్ల మీ గట్ హెల్త్ బాగుంటుంది, మీ వెయిట్ మేనేజ్ చేసుకుంటారు, స్కిన్ బాగుంటుంది. ముఖ్యంగా హెయిర్ కోసం చెప్తున్నాను ఈరోజు. అస్సలు ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. కరివేపాకు. జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు కరివేపాకుని ఏ రోజు కూడా మిస్ చేసుకోవద్దు. పచ్చి ఆకుల్ని 3 ఆకులు నమలండి, లేదంటే ఈ రోజు నేను చూపిస్తున్నట్లుగా డ్రింక్ చేసుకొని తాగండి, జుట్టు అస్సలు ఊడదు. అలాగే పుదీనా, డాండ్రఫ్ ఉంది డాండ్రఫ్ ఉందని చాలామంది బాధపడతారు. ఈ డ్రింక్ తీసుకోండి, డాండ్రఫ్ అసలు ఎప్పుడు మాయమైపోయిందో కూడా మీకే తెలీదు, అంత బాగా రిజల్ట్ ఉంటుంది. పుదీనాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కిన్ బాగా హైడ్రేషన్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఎప్పుడు ఒళ్ళు బగబగా మండిపోతూ ఉంటుంది, పుదీనా ఎక్కువ తీసుకోవాలండి. అలాగే మన గట్ హెల్త్కి ప్రోబయోటిక్స్ ప్రతిరోజు కావాలి, ప్రోబయోటిక్స్ పెరుగుని తీసుకోండి. అలాగే జీలకర్ర డైజెషన్ ట్రాక్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అల్లం మస్ట్ అండ్ షుడ్గా అల్లాన్ని కూడా ఏదో ఒక రూపంలో తీసుకోమనే చెప్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. మొత్తం మీరు ఒక పేపర్లో రాసేసుకోండి. ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకోవచ్చు. 41 రోజులు మీ హెయిర్లో చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఫస్ట్ కరివేపాకు ఒక 2 చిన్నవి అల్లం వేసుకోండి. జీలకర్ర నేను ఎక్కువ వాడతాను కాబట్టి జీలకర్ర నేను ఎక్కువే వేసుకుంటాను. అలాగే తులసి ఆకులు, అలాగే పుదీనాకు శుభ్రంగా కడిగేసుకోండి, ఉప్పు వేసుకొని కడిగేసుకొని వేసేసుకోండి. అలాగే ప్రోబయోటిక్ పెరుగు అనమాట. ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగుని యూజ్ చేయండి, బయట ప్యాకెట్లో పెరుగు కాదు. కొంచెం అంతా లైట్గా సాల్ట్ వేసుకోండి, పింక్ సాల్ట్ ఇంకా మంచిది, పింక్ సాల్ట్ వేసుకోండి, ఓకేనా. కొద్దిగా వాటర్ పోసుకొని, కొంచెం అంత వాటర్ పోసుకొని చక్కగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి. ఇది మీరు ప్రతిరోజు ఈవినింగ్ 4 ఆ టైంలో కానీ, మార్నింగ్ 10:30 ఆ టైంలో కానీ ఈ డ్రింక్ని తీసుకోండి. హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉంది, జుట్టు బాగా రాలిపోతుంది, అసలు నిర్జీవంగా అయిపోయింది, బౌన్సీ లేదు, షైనింగ్ లేదు అనుకున్న వాళ్ళు కంపల్సరిగా ఈ డ్రింక్ని తీసుకోండి. చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిన డ్రింక్ అండి. రివ్యూస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఈ డ్రింక్లో. మీరు ఎవరైనా సరే 41 రోజులు తాగి కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీరే ఆటోమేటిక్గా పెట్టేస్తారు. మేము ఇన్ని రోజులు యూజ్ చేసాము అక్క, వారం యూజ్ చేసాము, అసలు హెయిర్ ఫాలింగ్ లేదు, జుట్టు చాలా బాగుంది అక్క అని. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి. నచ్చిందా వీడియో? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching my video. Take care. Bye.